హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel అండి. ఈరోజు చూసేయండి ఏం చేస్తున్నాను. మచ్బూస్ దియాయ్ అనమాట. మసీద్కి ఇచ్చి పంపిస్తున్నాను. ఒక 10 మంది వరకు చేస్తున్నాను అనమాట. దానికి కావాల్సిన కూరగాయలు కట్ చేసి పెట్టుకున్నాను. రైసు, ఇది వచ్చి సిలెక్ అనమాట, అది పాలకూర, ఇది వచ్చి సొల్లె చేస్తున్నాను అనమాట. టైం చూడండి ఎంత అయిందో, ఇంకా టైము కనిపిస్తుందా? 2:20 అయిందనమాట. ఇంతవరకు నేను పొయ్యి మీద ఇంకా ఏం వేయలేదండి. చూసేయండి, ఫస్ట్ ఓన్లీ ఎసరు పెట్టాను అంతవరకు. చూసేయండి, ఎసరు పెట్టాను. ఇప్పుడు కోడి వేయాలి. ఇది పప్పు ఉడుకుతుంది. ఇంకా టైం అయితే అసలు చాలా తక్కువ ఉంది. ఇన్షాల్లా చేస్తాను అనుకుంటున్నాను, టయానికి ఇన్షాల్లా అవుతుంది అనుకుంటున్నాను. చూసేయండి, పూర్తి వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను ఏం చేస్తున్నాను ఏంటి అనేది. కువైటీ వాళ్ళకి చేస్తున్నాను అనమాట. ఈరోజు బయట ఒక్కబద్దున్న వాళ్ళకి అన్నం చేస్తున్నాను. ఏం చేస్తాను, మచ్చిపూస్ చేస్తున్నాను, షోర్బా చేస్తున్నాను, పప్పు సూప్ చేస్తున్నాను, షోర్బా దియా అనమాట, కోడి సూప్ అనమాట. ఇంకా సొల్లె చేస్తున్నాను. ఇంకా వచ్చేసి మగ్లీ బొతాతు కోడి మగ్లీ చేస్తున్నాను, ఫ్రై చేస్తున్నాను అనమాట. చాలా మీకు అన్నీ చూపిస్తాను, ఫుల్ వీడియో చూడండి. ఎసరు పెట్టేశాను అనమాట. చికెన్ మండి చేస్తున్నాను. చికెన్ మచ్చిపూస్ అంటారు, చికెన్ మండి అంటారు. చూడండి, ఎసరు అయితే కాగింది. ఇప్పుడు మొత్తం కోడి వేసేస్తున్నాను. చూసేయండి, ఫుల్ ప్రాసెస్ చూడండి ప్లీజ్ అండి, స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. ఓకేనా? చూడండి, మొత్తం ఇలా మొత్తం అన్ని కోడి ముక్కలన్నీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఒక అర్ధ గంట ఉప్పు పసుపు నిమ్మకాయ రసంలో గోధుమ పిండి వేసి అన్నీ కలిపి కొద్దిగా ఒక అర్ధ గంట నానబెట్టానండి. అలా నానబెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి చికెన్ నీసు వాసన ఉండదు. ఎందుకు నీసు వాసన ఉండదంటే ఈ చికెన్ అండి వీళ్ళు ఫ్రీజర్లో డీప్ ఫ్రిడ్జ్లో ఎప్పటి నుంచి ఉంటాయండి, చాలా రోజుల నుంచి ఉంటాయి డీప్ ఫ్రిడ్జ్లో. అందువల్ల కొద్దిగా నీచు వాసన వస్తుంటాయి పాత స్టాక్ అని నేను ఇలా చేస్తాను. మనం ఫ్రెష్ చికెన్ అయితే అంత అవసరం లేదు, ఇది పాతది ఫ్రీజర్లో కాబట్టి ఇలా చేయాల్సిందే ఖచ్చితంగా. చూసేయండి, ఇప్పుడైతే చికెన్ అంతా వేసేసాను. మసాలాలు ఏం వేస్తున్నా చూసేయండి. ఉప్పు వేస్తున్నాను, సరిపడా ఉప్పు వేయాలి. నేను ఉప్పు ఇప్పుడు తక్కువ వేస్తున్నాను, మళ్ళీ చూసి వేసుకుంటాను. ఇంకా పసుపు చూడండి, 2 స్పూన్లు వేస్తున్నాను పసుపు. ఇంకా వచ్చేసి మిరియాల పొడి చూడండి, మిరియాల పొడి ఒక 2 స్పూన్లు మిరియాల పొడి. ఇంకా వచ్చేసి ధనియాల పొడి వేస్తున్నాను. చూసేయండి, అన్ని పొడులు వేస్తున్నాను. 2 స్పూన్లు ధనియాల పొడి, ఇంకా ఒక రవ్వ ఎక్స్ట్రా వేసాను. 1 స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి, చూసేయండి, చెక్క వేస్తున్నాను. అలాగే పొడవుగా వేసాను చూడండి. చెక్క, బిర్యానీ ఆకు చూడండి, బిర్యానీ ఆకు, ఇంకా ఎలాచి చూసేయండి. ఎలాచి ఎక్కువ క్వాంటిటీ కదా, అందుకే నేను దండిగా వేస్తున్నాను. లవంగాలు, ఇంకా చూడండి 3 ఎండు నిమ్మకాయలు, ఇవి వచ్చేసి పచ్చి నిమ్మకాయలు అన్నమాట. ఇవి కూడా వేస్తున్నాను చూసేయండి. ఇంకా చూసేయండి, మాజీ ఇలాంటివి ఒక 2 వేస్తున్నాను, 2 ప్యాకెట్లు వేస్తున్నాను. అంటే 4 క్యూబులు వస్తాయి. చూసేయండి, 4 వేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి నేను ఎక్కువ వేస్తున్నాను. అసలు పని అవ్వలేదండి ఈరోజు, టెన్షన్గా ఉంది నాకు, చాలా టెన్షన్గా ఉంది, తొందరగా అవుతుందా లేదా అని. చూడండి, ఆనియన్ వేస్తున్నాను, కట్ చేసిన ఆనియన్. చూసేయండి, టమోటాలు కూడా కట్ చేసినట్టు వేస్తున్నాను. చూసేయండి, స్ప్రింగ్ ఆనియన్ అనమాట ఇది. ఇది కూడా ఇట్లా తుంచుకొని మళ్ళీ మనం తీసేస్తాం కాబట్టి అందుకు నేను ఇంత పెద్దగా వేసేస్తున్నాను. చూసేయండి, ఇలా వేసేస్తున్నాను. చూసేయండి, ఒక్క ముక్క దంచి పెట్టుకున్న చూడండి తెల్లగడ్డ, అల్లం అనమాట, అది కూడా వేసేస్తున్నాను. చూడండి, అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా కలుపుకొని ఇది కరెక్ట్గా 1.5 గంట ఉడకాలండి. 1.5 గంట వరకు మనం ఇది తీసేదానికి ఉండదు. కరెక్ట్గా 1.5 గంట కోడి ఉడకడానికి మనకు 1.5 గంట టైం పడుతుంది. ఓకేనా? మనం ఇప్పుడు టైం పెట్టుకొని ఇది పెట్టేద్దాము. చూడండి, పప్పు సూప్కి అయితే పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇంకా దీంతో కూరగాయలు ఏం వేయలేదు. చూసేయండి ఏమేమి వేస్తున్నాను. కూస, ఉల్లగడ్డ, జిజరు, అదే క్యారెట్, టమాటో, ఇంకా ఆనియన్ కూడా వేయాలి. చూసేయండి, అన్నీ వేసి ఇవి మెత్తగా ఉడికించుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. ఓకేనా?
చూసేయండి, ఆనియన్ కూడా వేసేస్తున్నాను కట్ చేసి. ఇంకా వాటర్ వేస్తున్నాను సరిపడా, సూప్ సరిపడా వాటర్ వేసేస్తున్నాను ఇప్పుడే. ఇవి మెత్తగా అయిపోయిన ఉడికిన తర్వాత మన దగ్గర బ్లెండర్ ఉంటే చాలా మంచిదండి. బ్లెండర్తో అయితే వేడి మీద అయినా మనం బ్లెండ్ చేయొచ్చు మెత్తగా. బ్లెండర్ లేని వాళ్ళు ఏం చేస్తారంటే మిక్సీలో వేయాలండి. మిక్సీలో వేయాలంటే మీరు ఇది చల్లారిన తర్వాతనే వేయాలండి, లేదంటే అది మిందంతా పడుతుంది ఫేస్ పైనను. చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, జాగ్రత్త అనమాట. బ్లెండర్ ఉంటే మీరు బ్లెండర్ యూస్ చేయండి, ఓకేనా? చూసండి, చికెన్ సూప్కి వేసేస్తున్నాను ఇప్పుడు. చికెన్ ఇవి రెక్కలు వింగ్స్ అనమాట చికెన్ సూప్ కోసం. చూడండి, కూరగాయలన్నీ కట్ చేసుకున్నాను. ఏమి వేసానంటే ఉల్లగడ్డ, ఆనియన్, టమాటో, క్యారెట్ అనమాట. ఇవన్నీ వేసి బాగా ఉడికించుకున్న తర్వాత మనము ఇంకా వేరే వేరే ఏమేమి వేయాలో నేను చూపిస్తాను. చూసేయండి, కూరగాయలన్నీ వేసాను కదా. ఇప్పుడు ఒకటి మాజీ వేయాలి, ఒక క్యూబ్ మాజీ వేసాను. ఇంకా వచ్చేసి కొద్దిగా పసుపు కూడా వేయాలి. తగినన్ని వాటర్ వేయాలన్నమాట. ఇది బాగా ఉడికించుకోవాలన్నమాట. చికెన్ బాగా స్మూత్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి అన్నీ వేసి, ఓకేనా? మళ్ళీ ఇది ఉడికిన తర్వాత మనం దీంతో ఓట్స్ వేస్తాము, ఇంకా ఆకుకూర వేస్తాము. ఆకుకూర అనేది ఏదో ఒకటి బగ్దూనిస్ ఉంటే బగ్దూనిస్ వేయచ్చు, లేదంటే ఇస్బెంత్ ఉంటే ఇస్బెంత్ వేయచ్చు. ఈ రెండిట్లో ఏది ఉంటే అది వేస్తాను, ఓకేనా? చూసేయండి. చికెన్ సూప్కి ఇంకా వచ్చేసి పప్పు సూప్కి మచ్చిపూసుకి అయితే వేసేసాను. ఇప్పుడు నేను సొల్లెకి చూడండి, ఇవి షల్గము కట్ చేసి పెట్టుకుంటున్నాను, టైం వేస్ట్ అవ్వకుండా అనమాట. అసలు చాలా అసలు టైం లేదండి, టైం సరిపోతుందో లేదో నాకైతే టెన్షన్గా ఉంది. ఇన్షాల్లా అవుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ మసీద్ చేసే వాళ్ళకి, మళ్ళీ వచ్చేసి మా మేడం వాళ్ళ చెల్లెలికి కూడా ఇచ్చి పంపించాలండి ఈరోజు భోజనము, వాళ్ళకు కూడా ఇచ్చి పంపించాలి. అంతలోట నేను కూరగాయలు కూడా అవి ఉడికే పొయ్యి ఖాళీ లేదనమాట. అన్నీ పెద్ద చెరువులు కాబట్టి పొయ్యి సరిపోయింది, దానికే సరిపోయింది. అందుకోసమే సూప్ తొందరగా ఉడికిపోతుంది. అది ఉడికిపోయిన తర్వాత సొల్లెకి పెట్టేస్తాను. అంతలోపల మనకు కోడి కూడా ఉడికిపోతుంది.
చూసేయండి, అన్నీ ఇలా ముక్కలుగా ముక్కలు చేసి పెట్టుకున్నాను. సొల్లె షల్గానికి అనమాట, చాలా మంచిగా ఉండేది. ఇది కూడా పొడి వేస్తున్నాను, మిరియాల పొడి ఒక స్పూను. ఇంకా ఇది ఏమి వేస్తున్నానంటే జీలకర్ర పొడి కూడా ఒక స్పూన్ వేసేస్తున్నాను. ఈరోజు వ్లాగ్ లాగా చూపించేస్తానండి, ఎందుకంటే నాకు ప్రాసెస్ చూపించడానికి టైం సరిపోవడం లేదు, అందుకే వ్లాగ్ లాగా చూపించేస్తాను. చూసేయండి. ఇంకా కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఆనియన్ అంతా కట్ చేసేసాను. చూడండి, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది సొల్లెక్క అనమాట. చూసేయండి, అంతా సుమారుగా ఇది వచ్చేసి ఒక 8 కట్టలు ఆకుకూర, ఇవి ఒక 10 కాయలు అనమాట. ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ఉల్లగడ్డలు కట్ చేసి పెట్టేసాను అనమాట. ఓకేనా, చూసేయండి. ఇంకా టైము ఎంత అవుతుందంటే 3:20 అయింది. ఇప్పుడు టైం వచ్చేసి 3:20 అయింది. చూసేయండి, ఇప్పుడైతే పప్పుకి మిరియాల పొడి వేసేసాను. ఈ ఖాళీ టైంలో అవన్నీ కట్ చేసి పెట్టుకుంటే మనకి ఏమవుతుందంటే మనకు టైం సేవ్ అవుతుందండి. ఇంకా చికెన్ సూప్కి ఇంకా కొద్దిసేపు ఉడకాలి, ఇప్పుడే కదా వేసింది. కనీసం అంటే నాకు ఇది మర్చిపోతుంది, ఉడుకుతుంది అనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉడికించాలి చికెన్ని, అప్పుడే మనకి మెత్తగా ఉడుకుతుంది. లేదంటే హార్డ్ చికెన్ సాఫ్ట్, ఎప్పుడైనా చికెన్ సాఫ్ట్గా ఉంటేనే టేస్టీగా ఉంటుంది, టెండర్గా. అలానే చాలా మెత్తగా ఉడికి చూసేయండి, పప్పు సూప్ అయితే ఉడికింది. బ్లెండర్తో చూడండి, ఇలాంటి బ్లెండర్ ఉంటే మనకి బాగా యూజ్ అవుతుంది. వేడి మీద కూడా మనము బ్లెండ్ చేయొచ్చు అనమాట. వేడి మీద కూడా బ్లెండ్ చేయొచ్చు, ఏం కాదు. మామూలుగా మిక్సీలో పట్టి పెడితే ప్రాబ్లం అవుతుంది, ఫేస్ పైన పడుతుంది, జాగ్రత్త అండి. అయితే అయిపోయింది, తీసేస్తున్నాను. మెత్తగా అయితే బ్లెండ్ అయిపోయింది. చూసేయండి, పప్పు సూప్ అయితే బ్లెండ్ చేసాను. ఇప్పుడు మనం ఆనియన్ ఫ్రై చేసుకుని దీంట్లో వేసేద్దాము. పొయ్యి ఖాళీ లేదు కాబట్టి ఇది పక్కన పెట్టేద్దాం. ఇది పక్కన పెట్టేసి ఆయిల్ పెట్టేద్దాం. చూసేయండి, ప్యాన్ పెట్టేసాను. సూప్లోకి ఆనియన్ ఫ్రై చేసేసి వేయాలి ఇప్పుడు మనము. చూడండి, తగినంత ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత చూడండి, చికెన్ అయితే ఉడుకుతుంది. సైడ్ వచ్చేసి చికెన్ సూప్కి ఉడికిపోతుంది అనమాట. ఉడికిందో లేదో చూసుకుంటున్నాను. ఇంకా మనము ఆకుకూర వేయాలి. దీనిలో ఆకుకూర, ఓట్స్ అనేది యాడ్ చేయాలి. సాల్ట్ కూడా వేసేసాను నేను.
చూసేయండి, ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు ఆనియన్ వేసేస్తున్నాను. తగినన్ని ఆనియన్ వేయాలి. దీన్ని ఓన్లీ గోల్డెన్ బాగా ఎర్రగా వేయించుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అంతే. మనం సూప్లో వేసేద్దాము. చూడండి, ఫ్రై అయిన తర్వాత మనం సూప్లో వేయాలి. సూప్ అయితే పప్పు సూప్ రెడీ అయిపోతుంది. చూసేయండి, పప్పు సూప్లోకి ఇవి వేస్తున్నాను. వీటి పేరు కూకర్స్ అంటారు, ఓట్స్ అనమాట, వైట్ ఓట్స్. ఇవి వచ్చేసి తగినన్ని వేసేయాలి. చూడండి, ఒక 2 స్పూన్లు అయితే సరిపోతుంది. నేను అందాజుగా వేసేస్తున్నాను, ఓకేనా? ఇది ఎక్కువ వేస్తే మరీ గట్టిగా అయిపోతుందండి. మీకు ఎలా కావాలన్నా కొద్దిగా లూజ్గా ఉంటేనే బాగుంటుంది, పతలాగా ఉండాలి సూప్ ఎప్పుడైనా కూడా. చూసేయండి, ఇది ఆకుకూర, ఇది ఇస్పెంత్ అనమాట. కొద్దిగా ఫ్లేవర్ కోసం వేస్తున్నాను. దీన్ని కూడా కలుపుకోవాలి. చూసేయండి, ఇక్కడ ఈ సైడ్ మనకు ఆనియన్ ఫ్రై అవుతుంది సూప్లోకి. టైం అయితే 3:30 అయింది, కరెక్ట్గా 3:30 అయిందనమాట. ఇంకొక 10 నిమిషాలు కూడా ఉడికించుకుందాము మనము చికెన్ని. 2.5 వేసాం కదా మనము, 1.5 గంట ఉడకాలి చికెను కరెక్ట్గా. 4 గంటలకు తీసుకోవాలి. అంతలోపల మనం ఇది చేసేద్దాము. చూసేయండి, సూప్లో కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇది చికెన్ సూప్లో వేసాను అనమాట వాటరు. సరిపోతాయి. ఇది ఒక మనము ఒక 5 నిమిషాలు ఉడికించుకొని దింపేద్దాము. ఇప్పుడు ఆనియన్ అంత లోపల ఫ్రై అయిపోతాయి మనకి. చూసేయండి, పప్పు సూప్లో మనము ఆనియన్ ఫ్రై అయితే అయిపోయినాయి. చూసేయండి, ఆనియన్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు పప్పు సూప్లో వేసేస్తున్నాను. అంతే, పప్పు సూప్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సొల్లె శలగంకి పొయ్యి మీద చొరవ పెట్టుకున్నాము, ఓకేనా? చూసేయండి, మనము ఇప్పుడు దీన్ని సొల్లె శలకం కోసం పెట్టుకుంటున్నాము. ఆయిల్ అయితే వేసేస్తున్నాను. సరిపడా ఆయిల్ ఇప్పుడే వేసేస్తున్నానండి. దీనికి ఆకు బాగా ఫ్రై అవ్వాలి.
చూసేయండి, చికెన్ సూప్ అయితే అయిపోయింది. ఇది నేను పక్కన పెట్టేస్తున్నాను. మనం వైట్ రైస్ కోసము చొరవ పెట్టుకున్నాం ఇప్పుడు. చూసేయండి, వైట్ రైస్ కోసం పెట్టేస్తున్నాను. ఒక సైడ్ వైట్ రైస్ కూడా చేసేద్దాము, ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది కాబట్టి. చూడండి, డైరెక్ట్ నేను హాట్ వాటర్ వేసేస్తున్నాను. ఇంకా దీంట్లో నేను ఆనియన్ వేయలేదు, ఇప్పుడు వేస్తాను. చూడండి, మనం షొల్లె శలగం కోసము ఆనియన్ వేస్తున్నాను ఇప్పుడు. సరిపడా ఆనియన్ వేస్తున్నాను. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూసేయండి, వైట్ రైస్కి రైస్ వేస్తున్నాను. ఇంకా ఉప్పు వేస్తున్నాను, ఒక స్పూన్ ఉప్పు. ఉంచుకుంటాం కదా, కొద్దిగా ఎక్కువ ఉప్పు పడుతుంది. ఓకే, ఆనియన్ ఫ్రై అయ్యే లోపల మనము చికెన్ తీసేద్దాము. చికెన్ అయితే ఉడికింది, ఓకేనా? చికెన్ మొత్తం తీసేద్దాము. మొత్తం తీసేసి దాంట్లో ఉన్న మసాలాలన్నీ తీసేయాలండి. మళ్ళీ రైస్లో ఉంటే బాగుండవు అన్నమాట. మొత్తం చికెన్ ఒక్కొక్కటి ఇలా తీసేయాలి. మొత్తం చికెన్ ఇక్కడ పెట్టేస్తాను. చాలా తొందరగా తీసేద్దాము, టైం వేస్ట్ అవ్వద్దు కదా. మనం టైం వేస్ట్ చేసామంటే లేట్ అయిపోతుంది. మొత్తం ఇలా తీసేసి చూడండి, మొత్తం ఇలా తీసేస్తున్నాను. చూడండి, దీంట్లో ఇప్పుడు మిష్కాలు పెట్టి నేను మొత్తం మిష్కాలు ఇలా పెట్టి మొత్తం అంతా మనం ఏమేమి మసాలాలు వేసామో అవన్నీ తీసేస్తున్నాను. చూసేయండి, ఇవన్నీ తీసి ఒక సైడ్ వేద్దాము. చూసేయండి, ఇవన్నీ మసాలాలు తీసేసి దీంట్లో వేసేస్తున్నాను. మళ్ళీ నిమ్మకాయలు మనకు కావాలి కాబట్టి తీసి ఇక్కడ వేసేస్తున్నాను. చూసేయండి, మొత్తం ఇలా వాటర్ అంతా వంచని అవసరం లేదండి, ఇలా తీసేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు కూడా ఇంకా కొద్దిసేపు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు రైస్ వేద్దాము. చూసేయండి, రైస్ అయితే వేసేస్తున్నాను. ఇలా రైస్ అంతా ఇలా వేసేయాలి. ఈరోజు చాలా లెంగ్తీ వీడియో వస్తుందండి, పెద్ద వీడియో వస్తుంది, ఎందుకంటే వ్లాగ్ లాగా చేస్తున్నాను కాబట్టి. ఓకేనా? చూసేయండి, రైస్ అయితే వేసేసాను. చూసేయండి, ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇక అప్పుడు ఆకుకూర వేసేస్తున్నాను నేను. కొద్ది కొద్దిగా వేసి మగ్గిన తర్వాత మిగతాది కూడా వేస్తాను. పట్టినంత వేస్తున్నాను ఇప్పుడు. ఇది పట్టినంత నేను వేసేస్తున్నాను. పట్టింది. ఇది మగ్గిన తర్వాత మళ్ళీ ఈ గడ్డలు వేయాలి. అండి, రైస్ అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇది నిన్నటిది రైస్ వేడి చేస్తున్నాను. ఇంకా చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ చూసేయండి, చికెన్ ఫ్రై వేరే పొయ్యి పెట్టాను అనమాట. కనిపిస్తుందా? బయట పెట్టేసాను పొయ్యి, దానిపైన సరిపోవడం లేదు. రైస్ అయితే అయిపోయింది, పార్సల్ అయితే పెట్టేస్తున్నాను ఇప్పుడు. చూసేయండి, పార్సల్ అయితే ఇలా పెట్టేస్తున్నాను.
దండిగా పెడతాడా?
చూడండి, ఇలా మొత్తం పెట్టేస్తున్నాను. చూసేయండి, మొత్తం అయితే ఇలా పార్సల్ పెట్టేశాను. చూసేయండి, మొత్తం ఇలా పార్సల్ పెట్టేసాను. ఒకటి, రెండు, మూడు పైన చూసేయండి. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, 9, 10. ఇంకా మన ఇంట్లో కూడా తీసానండి నేను, ఇంట్లో కొద్దిగా తీసాను, రెండు కోళ్ళమైన. Thank you for watching అండి. Thank you, thank you so much.